Little Bees.
ఒక ఊరిలో అరు అనే అబ్బాయి ఉండేవాడు. అతను చాలా మంచివాడు, చిలిపి కూడా. కాని ఒక మామూలు ప్రాబ్లం, అతను ఎప్పుడూ లేట్. స్కూల్కు లేట్, హోంవర్కు లేట్, ఆటలకు లేట్, ఇంట్లో పనులకు కూడా లేట్. అతను ఎప్పుడూ చెప్పేది ఒకే మాట, ఇంకా 5 నిమిషాలు. ఒకరోజు స్కూల్ అయ్యాక అతని బెస్ట్ ఫ్రెండ్ తారా అన్నది, అరు, ఇలా లేట్ అవుతుంటే చాలా మంచి విషయాలు మిస్ అవుతున్నావు. అరు నవ్వుతూ, ఏమవుతుంది, టైం నాకోసం ఆగిపోతుంది కదా అన్న వెంటనే పక్కనే ఉన్న పొదల్లో ఒక బంగారు వెలుగు మెరుస్తుంది. ఒక చిన్న బంగారు పక్షి బయటకు వచ్చింది. దాని పొట్టమీద చిన్న గడియారము ఉంది. అది మాట్లాడుతుందే. అదే టికీ టైం బర్డ్. హలో అని అది మధురంగా చర్ప్ చేసింది. నేను టికీ టైం బర్డ్. అరుకు నమ్మశక్యంగా లేదు. అబ్బా, మాట్లాడే పక్షి! టికీ చెప్పింది, అరు, నువ్వు ఇప్పుడే అన్నావు టైం నా కోసం ఆగిపోతుంది అని. అది నిజం కాదు. రా, నీకు చూపిస్తా. టికీ అరుచేతిని తాకగానే ఇద్దరూ ఆ ఊరి మీదుగా తేలుతూ పైకి ఎగిరారు. కొంచెం కింద చూసి అరు షాక్ అయ్యాడు. స్కూల్ బస్ అతను రావకముందే వెళ్ళిపోతుంది. టీచర్ అతని ఖాళీ సీటు చూసి నిరాశగా ఉంది. ఇంట్లో అమ్మ అతను సహాయం చేయక అలసిపోయి ఉంది. తారా గ్రౌండ్లో బాల్ పట్టుకుని ఒంటరిగా అతను రావడానికి ఎదురుచూస్తుంది. అరు మనసు బరువైంది. టికీ, నాకు తెలీదు నేనిలా అందర్నీ బాధపెడుతున్నానని. టికీ సాఫ్ట్గా చెప్పింది, టైం ఇలా ఉంటుందరు, ఇదెప్పుడూ ముందుకే పోతుంది. నువ్వు కూడా టైంతో పాటు నడవాలి. అప్పుడే మంచి క్షణాలు నీతో ఉంటాయి. అరు చిన్నగా అన్నాడు, నేను మారాలి. ఇక ముందు టైంని గౌరవిస్తా. టికీ మెరుపులా ప్రకాశించి అరును తిరిగి ఊర్లోని అతని ఇంటికి తీసుకువచ్చింది. తర్వాత రోజు అరు త్వరగా లేచాడు. అమ్మకు పనిచేశాడు. స్కూల్కి టైంకి వెళ్ళాడు. హోంవర్క్ టైంకి చేశాడు. గ్రౌండ్కి కూడా తారా కన్నా ముందే వెళ్ళాడు. తారా నవ్వుతూ, అరు, నువ్వు మారిపోయావు. అరు కూడా నవ్వి, టైం నాకోసం ఆగదు, కాని నేను టైంతో కలిసి నడవడం నేర్చుకున్నాను. ఆ రోజు నుంచి అరు ఆ ఊర్లోనే అత్యంత రెస్పాన్సిబుల్ అబ్బాయి అయ్యాడు. సమయం చాలా విలువైనది. సమయాన్ని గౌరవిస్తే సమయం కూడా మనకి మంచి ఫలితాలిస్తుంది.
Little Bees.